Gopichand ఈ మధ్యన Pawan Kalyan గుర్తొచ్చేలా సినిమా టైటిల్స్ ఎంచుకుంటున్నాడు. గౌతమ్ నందా అనే మూవీ ఇప్పటికే చేస్తుండగా ఇప్పుడు మరో సినిమాకు AARADUGULA BULLET అనే టైటిల్ ఖాయం చేశారు. సీనియర్ దర్శకుడు బి గోపాల్తో కొన్నేళ్ల క్రితమే ఓ సినిమా స్టార్ట్ చేశాడు Gopichand. అయితే దాదాపుగా షూటింగ్ పూర్తయిపోయిన ఈ చిత్రం కొంతకాలం పాటు రిలీజ్ ఆగిపోయింది. Nayanthara హీరోయిన్ గా నటించిన ఈ మూవీని ఎట్టకేలకు థియేటర్లలోకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ AARADUGULA BULLET కు ఫస్ట్ లుక్ కూడా ఇచ్చేసి పోస్టర్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్. తాండ్ర రమేష్ నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రాన్ని సమ్మర్ స్పెషల్ గా మే నెలలో విడుదల చేసేందుకు నిర్మాతలు నిర్ణయించుకున్నారు. క్లాస్ టచ్ తో వస్తున్న మాస్ హీరోగా ఫస్ట్ లుక్ పోస్టర్లో సూపర్బ్ గా ఉన్నాడు Gopichand. టక్ చేసుకుని కళ్లజోడు పెట్టుకుని క్లీన్ షేవ్ తో లుక్ క్లాస్ గా ఉన్న వెనకాల ఉన్న అట్మాస్ఫియర్ అది చూస్తుంటే మాత్రం మంచి మాస్ మసాలా అనిపించడంలో ఆశ్చర్యం లేదు. మాస్ చిత్రాల స్పెషలిస్ట్ గా పేరున్న బి గోపాల్ రూపొందించిన మూవీ కావడంతో బీసీ సెంటర్లను బాగానే అట్రాక్ట్ చేసే అవకాశాలున్నాయి. అయితే ఇన్నాళ్లు ఆగిపోయిన ఈ సినిమా విడుదలకు పీవీపీ హ్యాండ్ పడిందనే టాక్ వినిపించింది. కానీ పోస్టర్లో మాత్రం ఎక్కడా పేరు లేదు.